సీన్ గారు, చైర్మన్ గారు, వీరభద్రరావు, పెద్దలందరికీ కూడా కాపు సంఘం ప్రెసిడెంట్ గారికి, వైస్ ప్రెసిడెంట్ గారికి, మిగతా పెద్దలకు కూడా నమస్కారం తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా పత్రికా మిత్రులకి, ప్రింట్ మీడియా మిత్రులకు కూడా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 45 నియోజకవర్గాల్లో ఈ కాపు, బలిజ, తెలగ, ఒంటరి కులాలు ఉన్న కాడికి వెళ్ళి కాపులకు జరిగిన అన్యాయాన్ని, వైసీపీ చేసిన అన్యాయాన్ని కూడా ప్రతి ఒక్కరికి చెప్పవలసిన అవసరం ఉంది. కొన్ని విషయాలు మా ప్రకాష్ గారు చెప్పడం జరిగింది. వైసీపీ ప్రభుత్వానికి మొట్టమొదటిగా ఓటు అడిగే హక్కు లేదు కాపులదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మా కాపు సోదరులు రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్న వాళ్ళంతా కూడా మేము పిలుపునిస్తా ఉన్నాం. మా పెద్దలు చెప్పారు, ఎన్ని పోటు పొడిచినోడు కానీ ఎన్ని తట్టి ప్రోత్సహించినోడు కూడా మర్చిపోకూడదని. మరి జగన్మోహన్ రెడ్డి కాపుల్ని ఎన్నిపోటు దరుడిగా మేము చెప్తున్నాం. ఇది కాదనుకుంటే ఎవరన్నా వచ్చి కౌంటర్ వేస్తే మేము కూర్చుంటామని కూడా చెప్తున్నాం. ఎందుకోసం అంటే కిర్లంపూడి పత్తిపాడు వచ్చి మేము కాపులు రిజర్వేషన్ ఇవ్వలేనని చెప్పాడు. మేము అడుక్కున్నాం, అతను రిజర్వేషన్ మేము అడగలేదు. మరి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన 5% రిజర్వేషన్ తీసేసి సంవత్సరానికి చంద్రబాబు 5,000 కోట్లు ఇస్తున్నాడు, నేను 10,000 కోట్లు ఇస్తానని చెప్పాడు. ఎక్కడన్నా 10 రూపాయలు ఇచ్చాడా అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పేద కాపుల్ని విమానం ఎక్కించి విదేశ విద్య ఇచ్చారు. సుమారు 25 లక్షల ప్రతి విద్యార్థికి ఇచ్చి చదివించిన ఘనత తెలుగుదేశం పార్టీది. అదేవిధంగా కాపు భవనాలు ఇచ్చారు. సన్నకారు చిన్నకారు పెళ్ళిళ్ళు చేసుకోవడానికి, చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకోవడానికి ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో, ప్రతి నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో, మండల హెడ్ క్వార్టర్లో కూడా కోట్లాది రూపాయలు ఇచ్చి కాపుల్ని సుమారు 3,500 కోట్ల రూపాయలు ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది. ఇంకా వైసీపీ పార్టీకి వస్తే ఇచ్చిన 3 పథకాలు తీసేసి 10,000 కోట్లు ఇస్తానని 10 రూపాయలు కూడా ఇవ్వలేదు. అంటే ఇది ఎన్ని పోటు దరుడా కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అదేవిధంగా రామచంద్రపురం నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థికి కూడా కాపు ఒకటి అడిగే హక్కు లేదు.
గత 30 ఏళ్ళగా కాపులు ఇక్కడ పడ్డ ఇబ్బంది మీ అందరికి కూడా తెలుసు. మన పెద్దలు ఇబ్బంది పడ్డారు, అందరికీ కూడా తెలుసు. ఏదేమైనా తెలుగుదేశం కూటమి ఎత్తికి సుభాష్ గారికి ఓటేసి కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలతో పాటు అన్ని కులాలు కూడా సమానత్వం అయ్యి ఈరోజు ఎన్డీఏ కూటమిలో ఉన్న అభ్యర్థిని నెగ్గించుకోవాలా. అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు హరీష్ గారు, బాలయోగి గారు అబ్బాయి, మీకు అందరూ తెలుసు బాలయోగి గారు ఏం చేశారు, ఏం చేయలేదు ఈ పార్లమెంట్లో కానీ, రాష్ట్రంలో కానీ, దేశంలో కానీ. మరి తెలుగుదేశం పార్టీ ఏ స్థాయికి తీసుకెళ్ళింది బాలయోగి గారిని అన్నదే మీ అందరూ కూడా తెలుసు. ఈ రెండు దృష్టిలో పెట్టుకుని ఎన్ని పోటీదారులు ఈరోజు వైసీపీ అభ్యర్థి కానీ బోసు గారు కానీ, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి కానీ కాపులకు ఎన్ని పోటీదారులు. తప్పకుండా మనందరం కూడా ఒక తాటి మీదకి వచ్చి బోస్ గారిని, జగన్మోహన్ రెడ్డిని కూడా ఓడించాలని చెప్పి ఈ సందర్భంగా మేము పిలుపునిస్తా ఉన్నాం వారి అబ్బాయిని. ఎందుకోసం అంటే కాపుల పట్ల ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు, ఒక్క రూపాయి కూడా తేలేదు ప్రభుత్వంలో ఉండి. మరి ఎందుకు కాపుల ఓట్లు అడగాల? కాపుల ఓట్లు అడిగే హక్కు లేదు వైసీపీ ప్రభుత్వానికి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా ఈ నియోజకవర్గంలో కాపులు చాలా తెలివిగలవాళ్ళు, మేము చెప్పక్కర్లేదు, మెలకుగా ఉండండి. సామాజిక స్పృహతో మనం పనిచేయాలా. ఓటమి గెలుపు మందే, ఓటమి మందే, మీరు గుర్తించుకోండి. వైసీపీ ప్రభుత్వం ఈరోజు ఎన్నో దొంగ మాటలు మాట్లాడి కాపుల్ని కాలు కింద చెప్పు కింద పెట్టింది వైసీపీ ప్రభుత్వం. అటువంటి ప్రభుత్వానికి ఓటేయకుండా ఎన్నుపోటుదారుడు మొట్టమొదటి నుంచి కూడా కాపులకి ఎన్నుపోటు ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. కాసు బ్రహ్మానంద రెడ్డి గారు కానీ, నీలం సంజీవ్ రెడ్డి కానీ కాపులకు రిజర్వేషన్ తీసేసాడు. మీకు అందరికీ తెలియాలా. మరి దామోదర్ సంజీవయ్య గారు ఎస్సీ ముఖ్యమంత్రి వచ్చి 1961 నుంచి 65 దాకా మనం రిజర్వేషన్లో ఉన్నాం. మళ్ళీ కాసు బ్రహ్మానంద రెడ్డి వచ్చి మళ్ళీ తీసేసాడు. అదేవిధంగా రాజశేఖర రెడ్డి మేనిఫెస్టోలో పెట్టి కాపులకు రిజర్వేషన్ ఇస్తానని 9 కులాలకు రిజర్వేషన్ ఇచ్చాడు, కానీ కాపులకు ఇవ్వలేదు. అదేవిధంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఎఫ్ కేటగిరీ 5% ఢిల్లీలో ఉంది. మరి ఓబీసీలో ఇచ్చిన 5% తీసేసి మరి ఈరోజు 2,20,000 ఉద్యోగాలు గ్రామ సచివాలయాలకు ఉద్యోగాలు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి వచ్చి. మరి 5% కాపులు తీసేస్తే సుమారు 12,500 ఉద్యోగాలు కాపులు కోల్పోయారు. జగన్మోహన్ రెడ్డి ఎన్ని పోటుతాడు కాదా కాపులకు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ తప్పకుండా ఈ పిలుపుని మీరు స్వీకరించి మా స్వార్థం కోసం కాదు, ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం పవన్ కళ్యాణ్ గారు పొత్తు పెట్టుకున్నారు, నరేంద్ర మోడీ గారు పొత్తు పెట్టుకున్నారు. ఈ చీకట్లో పోయిన రాష్ట్రాన్ని ఎలుగులో తీసుకురావాలని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు కూడా ఈ రాష్ట్రానికి పూర్వ వైభవం పట్టురావాలా. ఇదో బీహారు, ఇదో జార్ఖండ్ అయిపోకూడదు, రాష్ట్రాన్ని మనం అందరూ కాపాడుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఆకుల రామకృష్ణ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
నమస్కారం.
మేము కాపు జేఏసీ తరఫున గత నెల రోజుల నుంచి కూడా నేను ఆరేటి ప్రకాష్, అలా ఆకుల రామకృష్ణ గారు, వాసిరెడ్డి యేసుదాస్ గారు, మేమందరం కలిసి రాష్ట్ర వ్యాప్తంగా కాపు సంఘాలతోటి మేము చర్చలు చేసి రానున్న ఎన్నికల్లో కాపు సామాజిక వర్గం ఏ పార్టీకి అంటే ఎన్నికల్లో ఏ పార్టీకి సపోర్ట్ చేస్తే బాగుంటుందని ఆలోచన చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉన్న పరిస్థితుల్లో ఈ కూటమి ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో ఆ కూటమికి కాపులందరూ కూడా బలపరచాలని, పెద్ద మెజారిటీతో కాపు ఓటుతోటి దాన్ని నెగ్గించాలని చెప్పి మేము అందరూ తీర్మానం చేసుకోవడం జరిగింది. దానికి సంబంధించి మేము ఆలోచన చేస్తే రెండు అంశాలు మేము చర్చించడం జరిగింది. ఒకటి మా జాతి ప్రయోజనాలు, రెండు రాష్ట్ర ప్రయోజనాలు, రెండింటిని దృష్టిలో పెట్టుకుని కూటమి మేము సపోర్ట్ చేయాలనుకుంటున్నాం. మా జాతి ప్రయోజనాలు ముందుగా చెప్పుకుంటే గతంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏదైతే కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేసి అనేక విధాలుగా కాపుల యొక్క ఆర్థికంగాను విద్యా ఉపాధి అవకాశాల్లో పెద్ద ఎత్తున సపోర్ట్ చేయడం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు గారు మరి ఎఫ్ కేటగిరీ, బీసీ ఎఫ్ కేటగిరీగా ఓ బిల్లు చేసి దాన్ని ఢిల్లీ పంపిస్తే అది వెంటనే అమలు కాని పరిస్థితుల్లో మోడీ గారు అప్పట్లో ఈడబ్ల్యూఎస్ కింద 10% రిజర్వేషన్స్ ఇస్తే ఆ ఈడబ్ల్యూఎస్ కింద ఆంధ్రప్రదేశ్లో కాపులు ప్రత్యేకంగా 5% ఇచ్చి మరి యాక్ట్ నెంబరు 14/2019 అని యాక్ట్ చేసి ఆ యాక్ట్ని 8/3/2019 సంవత్సరం అమలు చేస్తూ కూడా జీవో వేయడం జరిగింది. అలాగే కాపు కార్పొరేషన్ కానివ్వండి, అలాగే మరి ఈరోజు చూసినట్టయితే ఇవన్నీ కూడా పక్కన పెట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం కాపులకు తీరని అన్యాయం చేస్తుంది మేము భావిస్తాం. ముఖ్యంగా కౌలు రైతుల విషయంలో కూడా మరి వర్ణ వివక్ష చూపించి కొందరికి ఇస్తే కొందరు ఎక్కువ, ముఖ్యంగా అగ్రవర్ణాల కౌలు రైతులను పక్కన పెట్టడం వల్ల అందరూ ఎక్కువగా కాపులు ఉంటారు కాబట్టి ఆ మాదిరి కూడా రైతాంగంలో కూడా కాపులు తీవ్ర అన్యాయం జరిగింది మేము భావిస్తున్నాం. మరి అదే మరి రాష్ట్ర ప్రయోజనాలు చూసినట్లయితే అక్షర క్రమంలో మొదటి స్థానంలో ఆంధ్రప్రదేశ్కి ఇవాళ ఆర్థిక వ్యవస్థలు కానివ్వండి, మరి ప్రభుత్వ వ్యవస్థలన్నీ కూడా పనితీరులో కానివ్వండి, లేదా మరి శాంతి భద్రతల విషయంలో కానివ్వండి, తీవ్రంగా అంటే ఏదైతే అధమ స్థానం తీసుకుపోయి అధోగతి పాలయ్యే స్థితిలో ఆంధ్రప్రదేశ్ ఉంది కాబట్టి దీన్ని బాగు చేయాలంటే కేవలం కూటమి వల్ల అవుతుంది. ఎందుకంటే ఇవాళ కేంద్ర ప్రభుత్వంలో మోడీ గారి నాయకత్వంలో భారతదేశం అన్ని రంగాల్లో అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుపోతూ ప్రపంచ దేశాలతో మనం పోటీ పడే స్థితికి తీసుకెళ్తే ఓ వైపున మోడీ గారు ఉంటే మరి ఇంకో వైపున మరి గొప్ప విజనరీ, గొప్ప రిఫార్మిస్టు, గొప్ప అడ్మినిస్ట్రేటర్, మరి సంక్షేమాన్ని అభివృద్ధిని కూడా సంపాదనలో తీసుకెళ్లి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళగల పరిపాలనా దక్షుడు చంద్రబాబు నాయుడు గారు ఒకవైపున ఉంటే, ముఖ్యంగా మరి పవన్ కళ్యాణ్ గారు జనసేనాని ఏదైతే ఈరోజు కూటమి ఏర్పాటుకి వారు చాలా తగ్గి అంటే నిస్వార్థంగా ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధిని కాంక్షించి ఒక మానవతావాదంగా ఈ రాష్ట్రం బాగుపడాలంటే కూటమి వల్ల అవుతుందని చెప్పేసి కూటమి ఏర్పడటంలో ప్రధాన పాత్ర పోషించిన పవన్ కళ్యాణ్ గారు ఒకవైపు, ఇలా ముగ్గురు కలిసి త్రిమూర్తులుగా డబుల్ ఇంజిన్ ప్రభుత్వాన్ని, అంటే కేంద్రంలో ఏదైతే ప్రభుత్వం ఉందో రాష్ట్రంలో కూడా దానికి అనుకూలమైన ప్రభుత్వం ఉంటే కనుక ఈ రాష్ట్రం శరవేగంగా అభివృద్ధి చెందుతుందనే భావంతో మేము ఈ రోజు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కేవలం కాపుకే కాదు, అన్ని వర్గాలు కూడా ఈ ప్రభుత్వం తీవ్ర నష్టం జరిగింది. బీసీ సప్లైని అమలు చేయట్లేదు, ఎస్సీ ఎస్టీ సప్లైని అమలు చేయట్లేదు. ముఖ్యంగా ఎస్సీలకు సంబంధించి 27 పథకాలు పక్కన పెట్టడం జరిగింది. రాష్ట్రంలో అన్ని రకాలుగాను కూడా అన్ని జాతులు కూడా నష్టం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ కుల మతాలకు అతీతంగా, మరి అలాగే పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అందరూ కూడా మరి ఎన్డీఏ కూటమిని ఏదైతే కూటమి ఉందో తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమికి అందరూ ఓట్లేసి పెద్ద ఎత్తున గెలిపించమని చెప్పి కాపు సమాజం తరఫున మేము అందరూ కోరి ప్రార్థిస్తున్నాం.
నమస్కారం. ఇప్పుడు మన సోదరులు జిల్లా రాష్ట్ర కాపు సంఘం పెద్దలు ఆరేడు ప్రకాష్ గారు, ఆకలి రామకృష్ణ గారు, అదేవిధంగా దాస్ గారు అందరూ కూడా కులం గురించి జాతి గురించి అవగాహన ఉన్న వాళ్ళు, వాళ్ళందరూ కూడా విపులంగా ఈ జాతి చరిత్ర ఏంటి, ఈ కులానికి ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి చరిత్ర అంతా కూడా చెప్పడం జరిగింది అందరూ. కానీ ఈ రోజున నేను ఎక్కువ కాదు, ఒక రెండు విషయాలు మాత్రమే మాట్లాడతాను. ఇక మన రామచంద్రపురం నియోజకవర్గం గురించి మాట్లాడతాను నేను. జాతి గురించి, కులం గురించి, బలిజ, ఒంటరి, కాప జాతి మూడు కులాల గురించి కూడా మన వాళ్ళు మాట్లాడారు అన్నీ. కానీ ఇప్పుడు రామచంద్రపురం నియోజకవర్గంలో జరిగేటువంటి ఎలక్షను రెండు సామాజిక వర్గాల మీద ఎలక్షన్ జరిగేది. కానీ ఇప్పుడు ఒక సామాజిక వర్గం మీద ఎలక్షన్ జరుగుతుంది. గతంలో ఈ పిల్లి సుభాష్ చంద్రబోస్ అనేటువంటి వ్యక్తి రెండు సామాజిక వర్గాన్ని మా సామాజిక వర్గాన్ని భూతంగా చూపిస్తూ ఆ సామాజిక వర్గానికి కొలకట్టంటూ పెట్టు అతను ఓట్లు అడుగుతూ పబ్బం గడుపుకున్నాడు. ఆ రకంగా 35 సంవత్సరాలు రాజకీయం చేశాడు ఆయన. ఈ రోజు నాడు అలాంటి పబ్బం ఏమి జరగదు, ఆ రకమైనటువంటి ఎలక్షన్ ఏమి ఇప్పుడు జరగదు. ఎందుకంటే ఒకే సామాజిక వర్గం నుంచి పిల్లి సుభాష్ చంద్రబోస్ గారైనా వాసంశెట్టి సుభాష్ గారైనా సరే ఇద్దరు ఒక సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే. కానీ మా సామాజిక వర్గానికి ఓటు అడిగే హక్కు పిల్లి సుభాష్ చంద్రబోస్కి లేదు. ఎందుకు లేదంటున్నానంటే తను గతంలో జరిగినప్పుడు రెండు సామాజిక వర్గాల మీద ఎలక్షన్ జరిగినప్పుడు తోట త్రిమూర్తులు అనేటువంటి వ్యక్తి ఒక రౌడీ అని, ఒక గూండా అని అతను భూతంగా చూపించి వాళ్ళ కులాన్ని, ఒక రెండు కులాలను కూడా ఐక్యత అన్నదమ్ములుగా ఉన్నటువంటి చెట్టుపజ్జు కాపుల ఐక్యతని ఎడదీసి పరిపాలించేవాడు అతను. ఇప్పుడు అదేమీ లేకన్నా ఏదైతే కాపు సామాజిక వర్గం ఉందో అదే సామాజిక వర్గం నుంచి వచ్చినటువంటి వాసంశెట్టి సుభాష్ గారికి మా సామాజిక వర్గం అంతా కూడా 100కు 100% కూడా ఓట్లు తెలుగుదేశం పార్టీకి, సైకిల్ గుర్తుకి ఓట్లేస్తారు. ఎందుచేత అంటున్నానంటే అతను గతంలో 1994 నుండి 2019 వరకు కూడా మా సామాజిక వర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలు కానీ నాయకుల మీద కానీ చాలా కేసులు పెట్టడం జరిగింది. 2004 నుంచి 2009 వరకు ఆయన అధికార పార్టీలో ఉండి ఎన్ని కేసులు పెట్టారు ఏంటనేది ఈ నియోజకవర్గం ఉన్నటువంటి జిల్లాలో ఉన్న ప్రజలందరికీ కూడా తెలుసు. నా మీదే అతను 17 కేసులు పెట్టడం జరిగింది. అయినప్పటికీ కూడా దాని మీద ఎంక్వైరీ చేసి అధికారులందరూ కూడా ఆ కేసులన్నీ తిరస్కరించడం జరిగింది. అదే రకంగా న్యాయస్థానంలో ఉన్నటువంటి కేసులను కూడా న్యాయమూర్తికి న్యాయస్థానం మీద మాకు నమ్మకం ఉంది కాబట్టి న్యాయస్థానాన్ని ఆశ్రయించినప్పుడు న్యాయస్థానంలో నిర్దోషులుగా మమ్మల్ని బయటికి విడుదల చేయడం జరిగింది. అదే కాకుండా ఇప్పుడు ఉన్నటువంటి రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గమనించుకోవాల్సింది ఏంటంటే, అతనికి రాజకీయానికి కావాల్సినటువంటి దానికి ఆయుధంగా ఎవరినన్నా బలి చేస్తాడు అతను. ఎంచేతంటే అతను రాజ్యసభ సభ్యుడిగా ఉన్నాడు. ఇప్పుడు అతని కుమారుణ్ణి పిల్లి సూర్యప్రకాశం ఇప్పుడు శాసనసభ్యుడిగా పెట్టాడు రామచంద్రపురం నియోజకవర్గంలో. అంటే ఈ కులంలో 50,000 మంది శెట్టిబజ్జీలు ఉన్నారు. అందులో ఈ కులంలో చెట్టుబజ్జీగా ఎమ్మెల్యేగా శాసనసభ్యుడిగా చేసే అర్హత ఎవరికి లేదా? అది ఆ కుటుంబానికే ఉందా? అది మీరు అందరూ గమనించుకోవాలి. అటు శెట్టిబలిజ సోదరులు కానీ, ఇటు కాపు సోదరులు కానీ, అటు బీసీ ఎస్సీ మైనార్టీ సోదరులు అందరూ కూడా గమనించుకుని వాసంశెట్టి సుభాష్ అనే వ్యక్తికి తెలుగుదేశం గుర్తుపై ఓటేసి మంచి మెజార్టీతో గెలిపిస్తారని, అదే రకంగా స్వర్గీయ జిఎంసి బాలయ్య గారు కుమారుడైనటువంటి హరీష్ మాధురి గారు కూడా సైకిల్ గుర్తుపై ఓటేసి అతను కూడా మంచి మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి, ఎందుచేత అంటున్నానంటే హరీష్ మాధురి బాలయ్య గారు అంటే మన జిల్లాని గల్ఫ్ కంట్రీగా తీర్చిదిద్దాలని చెప్పేసి కళ్ళకన్న వ్యక్తి. ఆయన కళ్ళలో మూడే మూడు మా నియోజకవర్గాన్ని మిగిలిపోయింది. అవి ఏంటంటే కోటిపల్లి నరసాపురం రైల్వే లైన్ ఒకటి, అదేవిధంగా ముత్తీశ్వరం కోటిపల్లి రోడ్డు కమ్ రైలు బ్రిడ్జి, అదేవిధంగా జొన్నాడ టు యానం 2 హైవేలు కనెక్ట్ అయినటువంటి ఏటుకొట్టు రోడ్డు ఒకటి ఉంది. అది గతంలో 2014లో చంద్రబాబు నాయుడు గారు ఈ రోడ్డుకి వైండింగ్ చేస్తూ ఆ రోజున జియో కూడా 119 కోట్ల రూపాయలు కూడా జియో ఇష్యూ చేశారు. కానీ ఇది జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ జియోని రద్దు చేశారు టెండర్ల పిల్లకన్నా. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మొన్న అమలాపురం మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు అదే పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా మాట ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలోకి రాగానే అటు మోడీ గారి సహాయంతో, ఇటు చంద్రబాబు నాయుడు గారి సహాయంతో, ఇటు హరీష్ మాధురి గారు, అదేవిధంగా వాంజేటి సుభాష్ గారు కూడా మనందరి సహకారంతో ఓట్లేసి వాళ్ళిద్దరిని గెలిపిస్తే మన జిల్లా మన నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
కాపు జాయింట్ యాక్షన్ కమిటీ పెద్దలందరికీ కూడా వేదిక మీద ఉన్నటువంటి వారికి పట్టణ కాపు సంఘం తరఫున నమస్సమాంజలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మరి పెద్దలందరూ విషయాలు చెప్పారు. దాని ప్రకారం చూసుకుంటే మా రామచంద్రపురం మాత్రం 94లో ఇండిపెండెంట్గా తోట త్రిమూర్తులు గారిని నెగ్గించుకున్న ఘనత కాపు చరిత్రకు ఉంది. మరి అదేవిధంగా అప్పటి నుంచి కూడా కాపులు, శెట్టిబలిజలు రెండు కులాలు కూడా మరి ఇక్కడ ఎన్నికల్లో ప్రధాన పాత్ర పోషిస్తున్నాయి. అయినప్పటికీ ఇప్పుడున్న ఎన్నికల్లో ప్రధానంగా ఇద్దరు కూడా ఒకే సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు. సుభాష్ గారు మరి అందరికీ కూడా కావాల్సిన వ్యక్తి. ఎందుకంటున్నానంటే మన పవన్ కళ్యాణ్ గారు భుజం తట్టి కులాలను ఏకం చేసే వ్యక్తిని మీకు పంపుతున్నాను మీ నియోజకవర్గానికి, మీరు ఇతను గెలిపించి నాకు తీసుకురండి అని ఇచ్చిన మాట వెంటనే కూడా మరి నియోజకవర్గ పెద్దలందరూ కూడా జన సైనికులు వెంటనే దాన్ని ఆదరించి ఆయన ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా కాపులందరూ కూడా మరి మేజర్గా అప్పుడు విజయావకాశాలు కాపుల మీద ఆధారపడి ఉన్నాయి. కాపులు ఎటు వేస్తే అటు ఆ వ్యక్తి నెగ్గుతాడు. ఎందుకంటే 50% 50,000 మంది సిట్టుపల్లిలు ఉంటే 55,000 మంది కాపులు ఉన్నారు. కాపులు వన్ సైడ్ 80% 90% ఖచ్చితంగా సుభాష్ గారికి వేయడానికి అందరూ కూడా డిసైడ్ అయి ఉన్నారు. ఎందుకంటే రాక్షస ప్రభుత్వాన్ని, అరాచక పాలనని చూశారు. ఈ యొక్క కాపు కార్పొరేషన్ తీశారు, విదేశీ విద్యా విధానాన్ని తీశారు, ఇవన్నీ కూడా కాపులకు అన్యాయం. 5% రిజర్వేషన్ తీశారు. ఆ విదేశీ విద్యా విధానంలో చాలామంది కోల్పోయారు. ఎందుకంటే 20 లక్షలు 10 లక్షలు దానికి ఇచ్చేవారు. ఆకుల వీర్రాజు గారు చెప్పినాడు, అందులో నేను కూడా ఒక బాధ్యతని, నా కొడుకును కూడా 20 లక్షలు అప్పు చేసి విదేశీ విద్య చదివించుకున్నాను. మరి అలాంటి నేనేమన్నానంటే నాలాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారో దయచేసి అది ఆలోచించి మరి రేపు రాబోయే ప్రభుత్వం ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. అది కూడా ఉమ్మడి గవర్నమెంట్గా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మేమందరం కూడా ఇంచుమించు మన జన సైనికులందరూ కూడా మే 13 ఎప్పుడు వస్తుందా, నువ్వు బటన్ నొక్కడం కాదు, మేము బటన్ నొక్కి మిమ్మల్ని వెనక్కి గద్దె దింపి వెనక్కి పంపే రోజు వస్తుందని చెప్పేసి ఖచ్చితంగా సభాముఖంగా తెలియజేసుకుంటూ.
రామచంద్రపురం నియోజకవర్గంలో జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా అటు పార్లమెంటు, అసెంబ్లీ నియోజకవర్గాల ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. మరి విజ్ఞులైనటువంటి పౌర సమాజానికి, కాపు సమాజానికి, కాపు జేఏసీ తరఫున కాపు సంబంధించిన ప్రముఖులందరూ కూడా కూర్చుని జరిగిన నష్టాల్ని, గత 5 సంవత్సరాల్లో జరిగినటువంటి నష్టం ఏదైతే, అంతకుముందు ఇచ్చినటువంటి లాభ నష్టాలు ఒక్కసారి ఆలోచించాలని చెప్పేసి కాపు సమాజానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆ రోజు మేమందరూ కూడా ఉద్యమాలు చేసి కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలకి ఉద్యమాల వల్ల ఒక కాపు కార్పొరేషన్ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఏర్పాటు చేయడం జరిగింది. కాపు కార్పొరేషన్ కాదు, ఏటా 1000 కోట్ల రూపాయలు బడ్జెట్లో ఎప్పుడూ లేదు, మొట్టమొదటిసారిగా 1000 కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించడం జరిగింది. బడ్జెట్ కేటాయింపు ద్వారా దాదాపు 4000 కోట్ల రూపాయలు గత తెలుగుదేశం హయాంలో ఖర్చు పెట్టడం కూడా జరిగింది. 1 లక్ష రూపాయల సబ్సిడీతోటి రుణాలు 2 లక్షలు, లక్ష సబ్సిడీ, లక్ష లోను చొప్పున 2 లక్షలు చొప్పున లక్షలాది మందికి రుణాలు కూడా ఇవ్వడం కూడా జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. అదేవిధంగా కాపులకి భవనాలు కూడా దాదాపు 500 చిల్లర భవనాలు కూడా శాంక్షన్ చేయడం, నిధులు ఇవ్వడం కూడా జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. అదే కాదు, కాపులకి విదేశీ విద్య అని చెప్పి మరి వేలాది మంది విద్యార్థులకి 10 లక్షల రూపాయలు చొప్పున విదేశీ విద్యను మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు గారి టైంలో ప్రవేశపెట్టడం జరిగింది. ఈ రకంగా రుణాలు కానీ, భవనాలు కానీ, విదేశీ విద్య కానీ, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ప్రధానమంత్రి మోడీ గారు ఇచ్చిన 5% రిజర్వేషన్ని ఈ కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలకి 5% కేటాయించడం కూడా జరిగింది. దానికి సంబంధించిన ఉత్తర్వులు కూడా ఇవ్వడం జరిగింది. ఈ రకంగా బీసీ రిజర్వేషన్ కేంద్రానికి పంపడం, ఈ లోపల ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇవ్వడం, అభివృద్ధి నిధులు ఇవ్వడం, ఇవన్నీ కూడా జరిగినాయి. ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇవన్నీ జరిగినాయి. సరే, వీరు వైసీపీ ప్రభుత్వం వచ్చింది, ప్రజా నిర్ణయం ఎవరూ కాదనలేదు. కానీ వచ్చిన తర్వాత జరిగిన పరిణామాలు ఈ 5 సంవత్సరాల్లో ఒక్కసారి ఆలోచించండి కాపు సమాజం. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ని 5% ఎటువంటి సుప్రీంకోర్టు కానీ, హైకోర్టు కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ ఏ విధమైన ఉత్తర్వులు లేకపోయినా సరే ఈయనే సుమోటివ్గా ఈ 5% రిజర్వేషన్ తీసేశారు, అమలు చేయడం మానేశారు. కాపు తెలగ బలిజలు అసలు ఒక కులానికి ఇచ్చిన రిజర్వేషన్ని ఈ దేశ చరిత్రలో తొలగించిన సందర్భం ఎక్కడైనా ఉందా? ఆలోచించండి కాపు సమాజం. ఒక రిజర్వేషన్ పోరాడి సాధించుకుంటే ఆ రిజర్వేషన్ తీసేశారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఓటు వేయాలి? ఇది ఎక్కడైనా ఉందా పోరాడి సాధించుకున్న రిజర్వేషన్? దానివల్ల జరిగిన నష్టం ఇందాక మా సోదరుడు చెప్పారు, ఆయనే చెప్తున్నాడు 2,75,000 పైచీలకు మేము ఉద్యోగాలు ఇచ్చామంటున్నారు. 5% వేసుకోండి, మీరు 13,000 నుంచి 15,000 ఉద్యోగాలు ఈ కాపు సమాజం నష్టపోయింది. వారిచ్చిన ఉద్యోగాల్లోనే మేము కొత్త ఫిగర్ చెప్పట్లేదు. ఆ రకంగా వేలాది ఉద్యోగాలు ఈ కాపు సమాజం నష్టపోయింది. అదే కాదు, మెడికల్ సీట్లో 5% రిజర్వేషన్ లేకపోవడం వల్ల మెడికల్ సీట్లు కోల్పోయారు, ఇంజనీరింగ్ సీట్లు కోల్పోయారు, అలాగే విద్యా సంస్థల్లో కోటా సీట్లు కోల్పోయారు. ఈ రకంగా వేలాది మంది విద్యార్థులకి ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కాపు కోటా ఇవ్వకపోవడం వల్ల తీవ్ర నష్టం జరిగిందనేది పౌరులు కాపు సమాజం ఆలోచించాలని చెప్తున్నా. అదే కాదు, విదేశీ విద్య ఆ రోజున వేలాది మంది పంపితే ఈ రోజున 3 సంవత్సరాల దాకా పడకేసేసి 4వ సంవత్సరం 5వ సంవత్సరంలో ఏదో పంపానని చెప్పి ముగ్గురిని పంపాను, ఐదుగురిని పంపాను, ఆరుగురిని పంపాను అంటున్నారు. ఓ పక్కన వేలాది మంది విద్యార్థులు చదువుకుంటుంటే ముగ్గురు నలుగురు పంపారంటే విదేశీ విద్యని అటకెక్కించేశారు.
ఇదే కాదు, కాపు భవనాలు, ఏ కాపు భవనాలు ఎక్కడికక్కడ ఇచ్చిన నిధులు వెనక్కి తీసుకుపోయారు, శాంక్షన్లు ఆపేశారు, శాంక్షన్ అయినటువంటి సైట్లు కూడా తీసేసుకున్నారు. కాపులు ఎడల వివక్ష చూపించారు. ఆ సగం సగం అసంపూర్తి భవనాలతోటి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా మేము అనేక ప్రాంతాలు తిరుగుతున్నాం. అయ్యా మీ టైంలో కోటి రూపాయలు శాంక్షన్ అయింది, మీ టైంలో 50 లక్షలు శాంక్షన్ అయింది. అనేక ప్రాంతాలు కూడా మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ భవనం శాంక్షన్ అయినాయి, అవన్నీ ఎక్కడ ఆగిపోయినాయి. ఒక్క భవనానికి కూడా ఒక 50 లక్షలు 10 లక్షలు ఇచ్చిన సందర్భం లేదు. కాబట్టి కాపు భవనాలను కూడా పడకేసేసారు. అదే కాదు, 1 లక్ష రూపాయల రుణం ఈ 5 సంవత్సరాలు ఏ ఒక్క కాపు వ్యక్తికి ఇవ్వలేదు. గత హయాంలో వేలాది మందికి ఇస్తే రుణాలు ఇవాళ ఈ 5 సంవత్సరాలు ఒక్క రుణం కూడా ఇవ్వలేదు. కాబట్టి రుణాలు ఇవ్వలేదు, అభివృద్ధి నిధులు ఇవ్వలేదు, విదేశీ విద్య ఇవ్వలేదు, ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ లేదు. అగ్రవర్ణాల పేద కౌలు రైతులకు కూడా, అందులో ఉన్న కాపు సమాజం రైతులు కూడా రైతు భరోసా ఇవ్వకుండా నష్టం చేశారు. ఈ రకంగా ఇంత 5 సంవత్సరాల్లో తీవ్ర నష్టం జరిగినటువంటి ఏదైనా జాతి ఉందంటే అది కాపు సమాజం అని చెప్పి సందర్భంగా రిజర్వేషన్ కూడా తీసేశారు. మీరేసే ఓటు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకెళ్లాలని ఒక విజన్ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, మీరేసే ఓటు ఈ రాష్ట్రం అన్ని రంగాలు విధ్వంసాన్ని ఆపాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లాలన్న కంకణం కట్టుకున్న పవన్ కళ్యాణ్ గారికి. కాబట్టి మీరు ఆలోచించండి, మీరేసే ఓటు ఈ నియోజకవర్గ అభివృద్ధి, ఈ రాష్ట్ర అభివృద్ధి, ఈ దేశ అభివృద్ధి, ఈ యొక్క ఇది అందరితో పాటు మనందరి అభివృద్ధి, రాష్ట్రం, దేశం, మన జిల్లా, మన నియోజకవర్గంతో పాటు మనందరి అభివృద్ధి. కాబట్టి మీరందరూ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. పౌర సమాజంలో అందరికీ విజ్ఞప్తి, కాపు సమాజమే కాదు పౌర సమాజం కూడా ఆలోచించి ఎన్డీఏ అభ్యర్థులుగా నిలబడినటువంటి మన సుభాష్ గారికి వారికి సైకిల్ గుర్తు, అట్లాగే హరీష్ మాధుర్ గారు పార్లమెంట్ అభ్యర్థిగా నిలబడ్డారు, వారి సైకిల్కి వారిది కూడా ఇక్కడ సైకిల్ గుర్తే కాబట్టి ఇబ్బంది లేదు. రెండు కూడా సైకిల్ గుర్తుకు వేటేసి ఓటేసి అక్కడ పార్లమెంట్లో వారిని, రాష్ట్రంలో వీరిని పంపించడం వల్ల రాష్ట్రంలో ఎన్డీఏ, దేశంలో ఎన్డీఏ ప్రభుత్వం, రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చేలాగా కృషి చేయాలి. ఈ దేశ రాష్ట్ర నియోజకవర్గాన్ని పునర్నిర్మాణించాలని కోరుకుంటున్నాను.